సూపర్ స్టార్ కృష్ణ అందాల తార శ్రీదేవి జంటగా పలు జనరంజక చిత్రాలు తెరకెక్కాయి వాటిలో పచ్చని కాపురం ఒకటి శ్రీ రాజ్యలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై మిద్దే రామారావు నిర్మించిన ఈ సినిమాకి తాతినేని రామారావు దర్శకత్వం వహించారు చక్రవర్తి సంగీతం అందించారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ ఆరున విడుదలై ఘన విజయం సాధించిన పచ్చని కాపురం చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఇరవై ఎనిమిది కేంద్రాలలో అర్ధశత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ యువరాజ్ మచిలీపట్నం రాధిక థియేటర్ ఏలూరు అంబికా డీలక్స్ భీమవరం పద్మాలయ తణుకు వెంకట్రామయ్య టాకీస్ పాలకొల్లు వెంకట్రామ తాడేపల్లిగూడెం శేష్మహల్ గుంటూరు పల్లవి డీలక్స్ తెనాలి సత్యనారాయణ టాకీస్ ఒంగోలు తులసీరామ్ చిరాల శాంతి థియేటర్ రాజమండ్రి రంభ కాకినాడ వెంకటేశ్వర అమలాపురం లీలామహల్ మండపేట సప్తగిరి టాకీస్ వైజాగ్ వెంకటేశ్వర విజయనగరం లక్ష్మీ సరస్వతి శ్రీకాకుళం రామకృష్ణ కర్నూలు నేతాజీ టాకీస్ అనంతపురం రామచంద్ర టాకీస్ కడప గ్రూప్ తిరుపతి రామరాజ్ చిత్తూరు వెంకటేశ్వర హైదరాబాద్ సెలెక్ట్ టాకీస్ వరంగల్ సీతారామ ఖమ్మం సుందర్ టాకీస్ కరీంనగర్ బాలకృష్ణ అండ్ నెల్లూరు కావేరి డియర్ వ్యూయర్స్ అప్పట్లో పచ్చని కాపురం సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి